Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR త్వరలోనే బయటకు రాబోతున్నట్టుగా కామారెడ్డి, గజ్వేల్ ప్రాంతాల్లో రెండు బహిరంగ సభలను ఆర్గనైజ్ చేయబోతున్నట్టుగా, ఆ బహిరంగ సభల్లో KCR పంజా విసరబోతున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి గజ్వేల్లోనే ఒక సభను ఏర్పాటు చేయాలని, ఆ సభ ద్వారా ప్రజల్లోకి ఆయన రావాలని, అంటే అది చాలా కాలం నుంచి దాదాపు పది పదకొండు ఏళ్ళ నుంచి ఆయన కంప్లీట్గా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కే పరిమితపోయిన పరిమితమైపోయిన కారణంగా ఆయన అపార్ట్మెంట్ కూడా ఎవరైనా కోరితే అక్కడికి వెళ్ళి కలవాల్సిన పరిస్థితులు ఉన్న కారణంగా సో ఆయన ఆల్మోస్ట్ కట్ ఆఫ్ ఏరియాలోకి వెళ్ళిపోయారన్న ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది. అట్లాగే ఇక KCR ని ఇప్పటికే అందరూ మర్చిపోయారా, ఇక KCR ఏమి అయిపోయింది KCR పని అని ఓవైపు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ మరికొంతమంది కూడా కామెంట్ చేస్తూ వస్తున్నారు. సో ఈ ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు బీసీ ఇష్యూ తెరపైకి వచ్చింది. తెలంగాణ రాజకీయ వాతావరణంలో, తెలంగాణ రాజకీయాల్లో ఈ బీసీలు అంటే వెనుకబడిన తరగతులు, బహుజనులకు సంబంధించిన ఒక అంశం ప్రధాన ఎజెండాగా తెరపైకి వచ్చినప్పుడు దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు, మంచి చెడులు, ఆ బీసీలకు Congress ప్రభుత్వం ద్వారా ఎటువంటి మేలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి, లేకుంటే ఇదంతా ఎంత బూటకము, లేకుంటే బీఆర్ఎస్ హయాంలో బీసీలకు చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలు అవి ఈ ప్రభుత్వంలో చేయలేని పరిస్థితులు, వీటన్నింటి కూడా ఆయన బహుశా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంది. అంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం KCR రెండు సభలు, ఒకటి కామారెడ్డి, ఒకటి గజ్వేల్. సో కామారెడ్డిలో బీసీ ఎజెండాతో ఒక బహిరంగ సభ, రైతులకు సంబంధించిన అంశం పైన గజ్వేల్లో ఒక బహిరంగ సభ. అయితే ఫైనల్గా ఇది గజ్వేల్లో సభ నిర్వహణ జరుగుతుందా లేక పక్కనే ఉన్న సిద్దిపేటకు షిఫ్ట్ అవుతుందా అన్న దానిపైన ఇంకా ఒక మీమాంస ఉంది. సో ఫైనల్గా ఈ రెండింటి మధ్య, ఈ రెండు కూడా చాలా దగ్గరలో ఉండే ప్రాంతాలు. సో ఏ పాయింట్లో సభ పెడితే ఎక్కువ మందిని సమీకరించడానికి సాధ్యమవుతుంది అంటే ఆ పబ్లిక్ మీటింగ్ ఏంటంటే రోరింగ్ సక్సెస్ కావాలి. దాదాపు ఐదు లక్షల నుంచి పై పైన ప్రజల్ని సమీకరించాలని ఇప్పటికే బీఆర్ఎస్ ప్లాన్ చేసింది. సో ఆ ప్లాన్ అమలు కావాలంటే ఖచ్చితంగా రైతుల ప్రాతిపదికన రైతుల ఎజెండాతో సభ ఆ ప్రాంతాలు నిర్వహిస్తే ఎక్కువ మంది రైతుల్ని మనం మొబిలైజ్ చేసే అవకాశం ఉంటుంది. కరీంనగర్, సిద్దిపేట అండ్ అంటే ఎస్వెల్ అంటే పాత జిల్లాలు అనుకుంటే పూర్వ కరీంనగర్ అనండి, అంటే ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి మెదక్, అట్లాగే ఉమ్మడి అంటే గజ్వేల్ నుంచి మనకు టెరైన్ అటు ఇటువైపు ఉంటుంది, నల్గొండ వైపు కూడా ఉంటుంది కనుక ఉమ్మడి నల్గొండ నుంచి అంటే భువనగిరి, అట్లాగే యాదగిరిగుట్ట, బొమ్మల రామారం ఇటువంటి ఈ ఈ సెక్టార్స్ నుంచి ఈ ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మందిని తరలించడానికి స్కోప్ ఉంటుంది. అలాగే ఉమ్మడి మెదక్ అంటే ఇవన్నీ వస్తాయి. సో ఈ ఈ బెల్ట్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టు ఉన్న ప్రాంతాలుగా వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు కనుక ఖచ్చితంగా రైతుల ఇష్యూస్ పైన ఒక సభను ఆర్గనైజ్ చేయబోతున్నారు. కామారెడ్డిలో బీసీ కార్డుతో ఒక సభ, అంటే గతంలో కామారెడ్డిలోనే ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో బీసీ డిక్లరేషన్ను Congress పార్టీ ప్రకటించింది. సో దానికి అనుగుణంగానే రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన కులగణన అనండి, లేకుంటే ఇతర అంశాలన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే రాహుల్ గాంధీ ఎక్కడైతే బీసీ డిక్లరేషన్ను ప్రకటించారో అక్కడే బీసీల సభను నిర్వహించడానికి KCR ప్రణాళిక రచించినట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.